నా Saudi 11 ఇయర్స్ జర్నీలో ఇలాంటి ఖర్జూరం ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. హాయ్ అండి, సలాం అలైకుం, నమస్తే, welcome to my mini vlog. నేనైతే మక్కా నుంచి నా రూమ్కి అయితే వచ్చేసాను. మక్కాలో నిన్న మధ్యాహ్నం 12 గంటలకైతే బయలుదేరాను. నైట్ వచ్చేలోపు నా రూమ్కి 11 అయింది. నైట్ లేట్ అయింది కదా, మార్నింగ్ డ్యూటీ చెప్పర్లే, రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. కానీ మా సార్ మార్నింగే ఫోన్ చేశాడు. మా అన్న గెస్ట్ హౌస్కి వెళ్ళి ఖర్జూరా బాక్సులు తీసుకురాబో ఒక 6 అని చెప్పాడు. సరే ఎలాగో లేచాను కదా అని చెప్పి నా ఫేవరెట్ టిఫిన్ దోశ తినడానికి అయితే వచ్చాను కేరళ హోటల్కి. టిఫిన్ తినేసి మా సార్ వాళ్ళ గెస్ట్ హౌస్కి అయితే వచ్చేసాను. ఈ గెస్ట్ హౌస్ వచ్చి దాదాపు ఒక ఎకరం ఉంటుంది స్థలము. ఈ గెస్ట్ హౌస్ మొత్తం చూసుకోవడానికి ఒక మస్కట్ పిల్లోని అయితే పెట్టారు. సౌదీలో నేను ఉండేది Al Qasim స్టేట్. గల్ఫ్లో ఎక్కడ పండియని ఖర్జూరాలు ఈ స్టేట్లోనే పండిస్తారు. చాలా రకాలు పండిస్తారు. అందులో ఇది ఒక రకము. ఇలాంటి ఖర్జూరాలు అయితే నేను ఎప్పుడు తినలేదు. నార్మల్ సైజ్ కన్నా డబుల్ సైజ్ ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా స్వీట్ ఎక్కువ ఉంది. అలాగే గెస్ట్ హౌస్ లో చాలా రకాల పక్షులు అయితే పెంచుతున్నారు. ఒక్కసారిగా ఈ పక్షులు చేసే శబ్దం విని మా ఊరు అడవిలో ఉన్నట్టు అనిపించింది నాకు. ఒక్కసారి మీరు కూడా వినండి.